ఈనాటి కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కు నిరసనగా ఏర్పాటు చేసినటువంటి నిరసన క్ర కార్యక్రమానికి గౌరవ పెద్దలు గౌరవ శాసనసభ్యులు జిల్లా కాంగ్రెస్ పెద్ద అధ్యక్షులు నల్లమల పులిబిడ్డ మిత్రులు డాక్టర్ వంశకృష్ణ గారు అట్లాగే మరొక యువ నాయకుడు మీ అందరి అభిమాన నాయకుడు డాక్టర్ డాక్టర్ రాజేష్ రెడ్డి గారు గౌరవ పెద్దలు పెద్దల సభ సభ్యులు పెద్దలు దామోదరెడ్డి గారు అట్లాగే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నాగకల్ శ్రీనివాసరెడ్డి గారు కల్వకుంట్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయకుమార్ రెడ్డి గారు డిస్టిక్ లైబ్రరీ చైర్మన్ పెద్దడు రాజేందర్ గారు అట్లాగే బ్లాక్ ప్రెసిడెంట్ మల్లయ్య గౌడ్ గారు అట్లాగే మండల ప్రెసిడెంట్స్ బీసీసీఎల్ యూత్ డిస్టిక్ అట్లాగే అసెంబ్లీ యూత్ ప్రెసిడెంట్ తిరుపతి గౌడ్ గారు మాజీ ఎంపీ ప్రతాప్ గౌడ్ గారు అలాగే చంద్రే గారు హరి గారు ఇంకా చాలా మంది పేరు ఇక్కడ వచ్చేసినటువంటి ప్రస్తుతం మరియు మాజీ కూడా ప్రజాప్రతినిధి కళాధికారి నమస్కారం తెలియజేస్తూ మాటలు కొండంత కానీ చేత చూస్తే నవ్వంత కూడా లేదు గొప్ప గొప్ప మాటలు మాట్లాడారు మోడీ గారు ఎక్కడ పోయినా గొప్ప గొప్ప మాటలు వికసిత్ భారత్ వికసిత్ భారత్ అంటే వికసించడం మరి వికసిత్ భారత్ లో తెలంగాణ రాష్ట్రం భాగం కాదా ఎక్కడ వికసిస్తా ఉంది సుమ్ముకడిది సోకొకటి అన్నట్టుగా తెలంగాణ ఇలా కేంద్రంలో మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి యాభై లక్షల కోట్ల బడ్జెట్ లో తెలంగాణ ద్వారా వస్తున్నటువంటి ఆదాయం శాతం సుమారుగా ఆరు శాతం అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పేద ప్రజల చిరు ఉద్యోగుల అన్ని వర్గాల ప్రజల యొక్క కష్టాదితం ద్వారా వచ్చినటువంటి ఆదాయానికి పన్ను ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి పన్నుల రూపేన మూడు లక్షల కోట్లు మరి రాష్ట్రం నుంచి మూడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజలు కేంద్ర ప్రభుత్వానికి పన్నులు కడతా ఉంటే గడచిన సంవత్సర కాలంలో మన నల్లమల ముద్దు బిడ్డ పాలమూరు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లాగే గౌరవ మంత్రివరుడు ఇంచుమించుగా అన్ని శాఖల మంత్రివరుడు పలు దఫాలుగా కేంద్ర ప్రభుత్వానికి వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి వివిధ ప్రాజెక్టులకు సంబంధించి ఎన్నో నివేదికలు ఎన్నో దరఖాస్తులు ఎన్ని పెట్టినా కూడా చెవిటోని శంఖల్లో చెవిలో శంక వదినట్టుగా అవి బుక్తాకం చేశాం సుమారుగా ఒక లక్ష అరవై వేల కోట్ల నిధులను ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి అడగడం జరిగింది మరి లక్ష అరవై వేల కోట్ల నిధులు అడిగితే ఒక్క రూపాయి కూడా విధించకుండా ఇంతకుముందు మాట్లాడేటువంటి మిత్రులు చెప్పినట్టుగా మిత్రులు చెప్పినట్టుగా సమతి తల్లి ప్రేమ ఎదుకని గొప్ప మాటలు మాట్లాడటం మా అంత గొప్ప పరిపాలన ఎవరు చేయలేదు ఎప్పుడు చేయలేదు చాలా చెప్పింది కదా ఎక్కడ పోయింది జనం ఉన్నారు కదా మా ధనం ఎక్కడ పోయింది ఈ యోజన ఎక్కడ పోయింది వికసిత పాలంటే ఎక్కడ పోయింది అంటే ఇలా సమాఖ్య స్ఫూర్తిలో భారతదేశం అంటే రాష్ట్రాల సమాఖ్య అన్ని రాష్ట్రాలు కలితేనే దేశం అన్ని రాష్ట్రాల నుంచి ఆదాయం వస్తే కేంద్రపడే డెబ్బై లక్షల కోట్లు మంత్రాలు రాలే మరి ఇంత చేసినా కూడా కేవలం మరి ఎందుకు తరీ రాలేదు అంటే వివక్ష తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అంటే అన్యాయం చేసే కార్యక్రమం ఇది ఎక్కడి ఏ నిఘంటులోనే మీరు పదే పదే వల్లిస్తున్నటువంటి మతాన్ని మతాన్ని వెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ గొప్ప మాటలు మాట్లాడుతుంటే ఏ నిఘంటులో ఉండేది బీహార్కి ఒక నీతి తెలంగాణకు ఒక నీతి బీహార్కి ఏ విధంగా ఇచ్చిండ్రు పక్కలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చి ఇంకో అంటలేవు మరి అదే జనాభా నిష్పత్తి ప్రకారం అదే తామాస ప్రకారం తెలంగాణ రాష్ట్రం కూడా వాటర్ రావాలి కదా ఇలా పాలమూరు జిల్లా అంటేనే దేశంలో ప్రపంచంలో ఎక్కడ నిర్మాణాలు జరిగినా పాలమూరు శ్రమ పాలమూరు యొక్క కష్టం రైతు కూలీలు ఎక్కడ పోయినా అటువంటి పాలమూరు జిల్లాకు అన్నం పెట్టేటువంటి పాలమూరు ప్రాజెక్టు వీళ్ళు జాతీయ హోదా కల్పించి నిధులు ఇవ్వమంటే నిధులు ఇవ్వలే పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు మారేటువంటి ఇంకో ఆరు లక్షణాలు పదండు లక్షల ఎకరాలు మారేటువంటి పాలమూరు ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వలే ఒక్క రూపాయి కూడా విధించలే మరి అదే పోలవరానికి ఎట్లొచ్చింది అంటే అది ప్రాజెక్టు ప్రాజెక్ట్ కాదా కృష్ణానది జలాలలో మీరు వచ్చి పది సంవత్సరాలు అయింది ఎందుకు కృష్ణా నది జలాలలో రాష్ట్రం విడిపోయిన పది సంవత్సరాల తర్వాత కూడా ఎందుకు మీరు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అదే నిష్పత్తిలో ఇలా అరవై ఎనిమిది శాతం తెలంగాణ భూభావంలో కృష్ణానది వార్తా ఉంది ఆంధ్రలో ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం అదే నేను కేటాయించాలి కదా పార్లమెంటుకు హక్కు లేదా చట్టం చేయకూడదా ఎందుకు కోర్టు చేయాలి ఎందుకు ట్రిపుల్ చేయాలి ఎందుకు ప్రభుత్వం చేయకూడదు పార్లమెంట్లో బిల్లు పెట్టకూడద అంతర్జాతీయ అంతర్జాతీయ నీటి సూత్రాల ప్రకారం ఇవ్వాల ఆనాడు అంటే సమైక్య రాష్ట్రం చాలా తెలంగాణ రాష్ట్రం వచ్చిన కదా నిందిస్తలేరు నిస్తలేరు ఎన్నో చెప్పారు ప్రతి జిల్లా కూడా నవోదయ పాఠశాల ఇస్తారని మాట్లాడిరు అలాగే సైనిక్ స్కూల్ ఇస్తాను మాట్లాడిరు ఏకలవే స్కూల్స్ అన్నారు ఎక్కడ పోయినాయి ఇవన్నీ ఇలా వైజాగ్ స్టీల్ ప్లాంట్కు నిధులు ఇస్తారు ఐదు వేల కోట్ల రూపాయలు మరి బైజారు స్టీల్ ప్లాంట్ బయారు కదా వస్తున్నారు ఇలా చాలా ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే అందుకే ఇలా రాష్ట్రంలో ఎన్నో మాట మిత్ర చెప్పినాడు కదా ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా బీజేపీ రెండు మంది ఉన్నారు మీ బాధ్యత ఉంది మీ బాధ్యత విస్మరించకూడదు తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే మన సీట్లు వచ్చినాయి మరి వాళ్ళకి న్యాయం చేయడం బాధ్యత ఉందా లేదా గలం ఇప్పిప్పాలా కదా గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు శీతల కాడికి వచ్చే వరకు శూన్యం అందుకే ఈ రోజున బిజెపి పార్టీ నూటికి నూరు శాతం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణ ప్రాంతం పైన తెలంగాణ ప్రజల పైన స్పష్టంగా వివచ్చ చూపుతా ఉంది సమతి తల్లి ప్రేమ చూపుతా ఉంది దీనికి బిజెపి పార్టీ రాష్ట్రంలో మూల్యం చెల్లించుకోక తప్పదు గుణపాఠం తప్పదు ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా గుణపాఠం తప్పదు నమ్మి నమ్మి మీకు ఇట్లు ఇచ్చిండ్రు అక్కడనేమో మహాకుంభ మేళాలో చెప్తా ఉన్నారు నదీ సగమంలో ఏర్పాట్లు చేస్తా ఉన్నారు వేల కోట్లు ఖర్చు పెట్టి మరి ఇక్కడనేమో రాష్ట్ర ప్రజలు ముంచుతా ఉన్నారు అక్కడ మురుగమ్మ తో ప్రజలు ముంచుతా ఉన్నారు ఎందుకంటే న్యాయం మాటలు గొప్పగా మాట్లాడు ప్రజలు ఎప్పుడే గాని మాటలు నమ్మరు చేతలు చూస్తారు చేతలు చూస్తారు ఆ ప్రభుత్వం ప్రభుత్వమేమో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి చిప్ప చేతికిచ్చిపోయింది ఇలా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సి వస్తా ఉంది గడచిన ప్రభుత్వంలో ఏలిన వారు కేసీఆర్ పరిపాలనలో ఎవరో దెబ్బ కొట్టాను గట్టిగా గడపాల తీసుకొని కొట్టింది కాబట్టి తెలంగాణ గుంటబడి పూర్చలేనంత గుంటపడ్డారు ఎనిమిది లక్షల కోట్లు అప్పుతోటి ఏంది గట్టి కొట్టేది గట్టిగా పరిపాలన చేసింటే అడ్డగోలుగా దోసి పెట్టకపోయింటే అడ్డగోలుగా అవినీతి జరగకపోయింటే గట్టి పరిపాలన ఎన్నికల కోసం స్థానిక సంస్థ ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి గట్టి కొట్టా అని మాట్లాడతాం నిజంగా గట్టిగా పరిపాలన చేసి ఉంటే ఈ దుస్థితి వచ్చేదా ఈ రాష్ట్రాన్ని సుమారుగా సబ్జెక్టు కరెక్షన్ పదహైదు పదహారు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేసి పదహైదు పదహారు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే అరవై ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం అరవై ఐదు వేల కోట్లుండే ఈ అరవై ఐదు వేల కోట్ల అప్పుకు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులు గట్టా ఉండే ఒక అంటే పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై ఐదు సంవత్సరాలలో అరవై ఐదు వేల కోట్లు అప్పు చేస్తే ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ పది సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే ఈ అప్పుకు ఆనాడు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కడతా ఉంటే నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ముక్కు విండి రాష్ట్ర ప్రభుత్వంకి వచ్చే ఆదాయంలో కేంద్ర ప్రభుత్వమే అక్కడ కట్ చేసుకొని ఇస్తా ఉంది బ్యాంకులకు వడ్డీ రూపాయలు కడతా ఉన్నాం అయినా కూడా అంటే ఇంత ఇంత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గారు మల్లికార్జున్ ఖర్గే గారు రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఒక్కొక్కటిగా స్కీమ్ అమలు చేసి పెంచవచ్చినట్టు చేస్తా ఉన్నాం ఇంకా లెక్కల ముద్దలు మళ్ళీ వేరే పోతు చాలా వస్తువులు ఉన్నాయి మరి ఈనాడు నేను బీజేపీ ప్రభుత్వాన్ని బీజేపీ ఎంపీ ఎమ్మెల్యేని ఖచ్చితంగా నిలదీస్తా ఉన్నాం తక్షణమే మీరు స్పందించాల్సిన అవసరం ఉంది మీరందరూ కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు కట్ట కట్టుకొని పోయి ఢిల్లీలో కూర్చొని దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం గడిచిన డెబ్బై అరవై ఐదు సంవత్సరాల దోపిడీ గుడి తెలంగాణ ఆదాయం మొత్తం ఆంధ్రాకి పోయిందని తెలంగాణకు నష్టమే పని చెప్పని తెలంగాణ రాష్ట్రం వస్తే ఇలా మల్ల మీరు అక్కడనేమో అక్కడనేమో మరి ఇష్టారాజ్యంగా అక్కడ ఇస్తాం మేము మరి దానికి అదే జనాభా నిష్పత్తులు తెలంగాణ రాష్ట్రాలు ఇవ్వాలి కదా ఇవ్వలే మరి అటువంటిది ఖచ్చితంగా మీ పైన బాధ్యత ఉంది లేకపోతే రేపు వచ్చేటువంటి ఇలా ప్రజలు అమాయకులేం కాదు గుడ్డు గుద్దితే మట్టి కరుస్తారు నమ్మిరు మిమ్మల్ని నమ్మిరు అందుకే మన ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చినాయి దాన్ని మీరు ప్రజలు ఇచ్చిన తీర్పును మీరు గౌరవించలేదు కాబట్టి ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ప్రజలు తప్పకుండా అట్లాగే రెండవది ఆర్ఎస్ నాయకుని ఉదయం లేస్తే మాట్లాడి సిఆర్ అయినా హరీష్ అయినా కేటీఆర్ ఇలా ఎక్కడ మైక్ తెరితే అక్కడ యాటి గట్టి గట్టిగా మాట్లాడుతూ కదా గుర్తు చేసి అరిచుకో అరిచి మాట్లాడతారు కదా తెలంగాణ రాష్ట్రానికి ఈనాడు ఇంత అన్యాయం జరిగితే ఎందుకు మీకు నోరు పెగులుత ఎందుకు మీరు లోటు మీకు వస్తలేరు ఎందుకు ధర్నాలు చేస్తలేరు ఎందుకు నిరసన చేస్తలేరు అంటే లోపాయకారి ఒప్పందం చేసుకునే కార్యక్రమం బీజేపీ బీఆర్ఎస్ లోపాయకారి ఒప్పందం చేసుకున్నా ప్రజలు మాత్రం అటు ఒప్పందం చేసుకోరు నిజాన్ని వాస్తవాలు కూస్తారు మీకు వాత పెట్టే కార్యక్రమం ఇద్దరు కలిసి మంచిది కలిపి వాత పెట్టే కార్యక్రమం చేస్తారు కాబట్టి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం గౌరవ పీసీ ప్రెసిడెంట్ మహేష్ మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పిన ప్రకారం ఖచ్చితంగా ప్రజలను చైతన్య చేయాలి వాస్తవాలు ప్రజలకు తెలవాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిరంతర కార్యక్రమం చేసిన చేసిన చెప్పని మనం చేసుకుంటూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలా వాస్తవాలు మరి మాటలు చేతలు ఎవరివి అనేది మీరు గమనించాలని చెప్పని ప్రజానికానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కేంద్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తూ అట్లాగే ఎంపీల్ని బీజేపీ బీజేపీ